ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వయసు సంబంధం లేకుండానే కంటి చూపు తగ్గిపోవటము, ఇక సంవత్సరాలు గడిచే కొద్దీ ఇంకా డౌన్ అవ్వటము, రాను రాను అద్దాల యొక్క మోతాదు పెంచుకుని వెళ్ళాల్సి వస్తాం, కంటికి బాగా స్ట్రెయిన్ అవ్వటము, మరి ఇవన్నీ ఈ రోజుల్లో చదువుకునే చిన్న వయసు పిల్లల నుంచి పెద్దవారి వరకు కంటి సమస్య అనేది ఎక్కువగా కావటానికి ప్రధానమైన కారణాలు చూస్తే అందరం చెప్పుకునేది ఏంటంటే రెస్ట్ తగ్గటం వల్ల, నిద్ర తగ్గటం వల్ల కంటి చూపు ఎక్కువ డ్యామేజ్ అవుతున్నది. రెండోది సెల్ ఫోన్లు, కంప్యూటర్లు, స్క్రీన్లు చిన్న చిన్న వాటిని ఎక్కువగా చూడటం వల్ల కంటి చూపు ఎక్కువ డ్యామేజ్ అవుతుంది. ఈ లైట్లు ఎక్కువ కంటి మీద రాత్రి వేళలో కూడా ఎక్కువ పడటం వల్ల కూడా కంటి చూపు డ్యామేజ్ అవుతున్నదని తెలుసు. అందుకని వీటిని ఎంత దూరం చేస్తే అంత మంచిదని అందరూ భావిస్తుంటారు. కానీ కంటి చూపు తగ్గటానికి అంటే eyesight ఎక్కువగా డ్యామేజ్ అవటానికి ప్రధాన కారణం కూడా ఇవన్నిటితో పాటు పోషకాలు లోపించటం అనేది ఎక్కువ ఉన్నది అనేది నేను ఎప్పటి నుంచి చెప్తాను. అది సైంటిఫిక్గా ఈ మధ్య హైదరాబాద్ ఎల్వి ప్రసాద్ హై హాస్పిటల్ వారు 2023 సంవత్సరంలో ఒక పరిశోధనని వాళ్ళు అందించడం జరిగిందనమాట. ఏ ఏ పోషకాలు కంటి యొక్క చూపుని మెరుగు చేయడానికి ఉపయోగపడుతున్నాయనేది స్టడీ చేసింది. 27 మంది ఎవరైతే కంటి చూపుకి పోషకాలకి సంబంధం ఉందని పరిశోధనలు చేశారో అలాంటి వాటన్నిటిని తీసి ఏ ఏ పోషకాలు తగ్గటం వల్ల కంటి చూపు ఎక్కువ దెబ్బతింటుంది, వాటిని అందిస్తే ఎలా ఇంప్రూవ్మెంట్ వస్తుంది అనేది పరిశోధన తీశారనమాట. వాళ్ళందరూ ఇచ్చిన దాన్ని వీళ్ళు ఒక పరిశోధనా పత్రంగా రిలీజ్ చేయటం జరిగింది. ఏ ఏ పోషకాలు అనేది వీళ్ళు ఇవ్వటం జరిగిందంటే విటమిన్ ఏ ఫస్ట్ అందరికీ తెలిసిందే, కంటి చూపుకి ఇది ఒకటి ఉంటే సరిపోతుందని విటమిన్ ఏ ఆకుకూరలని మనం చెప్పుకుంటూ ఉంటాం. దీనితో పాటు ఇతర పోషకాలు vitamin C, vitamin E, vitamin D, omega 3 fatty acid, ఇక ఆరవది ల్యూటిన్ అండ్ జియోక్సాంతిన్. ఈ 6 పోషకాల మీద పరిశోధనలు జరిగాయి అన్నమాట. ఒకరు విటమిన్ సి మీదే పరిశోధన చేస్తారు, అలాంటి పరిశోధనని వీళ్ళు తీశారనమాట. ఒకళ్ళు విటమిన్ డి మీద చేశారు, ఇంకొకరు విటమిన్ ఈ మీద, ఇట్లా అందరీ తీస్తే ఈ పరిశోధనలు ఎలా చేస్తారండి? ఎవరికైతే కంటి చూపు బాగా ఉందో వాళ్ళ బ్లడ్ శాంపిల్స్ వాళ్ళ లోపల, ఇప్పుడు ఉదాహరణకి విటమిన్ సి ఉంది, ఈ విటమిన్ సి కంటి చూపు దెబ్బతిన్న వాళ్ళకి లోపల టెస్టులు తీసుకుంటే వీళ్ళకి లోపం కనపడుతున్నది. కంటి చూపు బాగా ఉన్న వాళ్ళకి తీసుకుంటే ఇది కనిపించట్లా. అట్లాగే విటమిన్ ఏ, విటమిన్ డి ఇట్లాంటివన్నీ చూసుకుంటే ఈ కంటి చూపు దెబ్బతినే వారిలో ఇవన్నీ లోపాలు కనపడటం రెండు గ్రూపులుగా విడగొట్టి చేసినప్పుడు క్లియర్గా కనపడింది అనమాట. కాబట్టి ఐసైట్కి పోషకాహారానికి సంబంధం అంతగా లేదు అని చాలామంది కొట్టిపడేస్తూ ఉంటారు. వీటి వల్ల కళ్ళు చూపు పోతున్నాయి కానీ అని ఇట్లాంటిదేని సంబంధం లేదని అంటుంటే వీళ్ళు ఈ మధ్య ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ వారు ఇట్లా ఇచ్చి వీటికి కంటి చూపు కూడా ఎక్కువ సంబంధం ఉందని క్లియర్గా ఎవిడెన్సులతో కనపడుతుందని 2023లో వాళ్ళు రిలీజ్ చేసిన పరిశోధనా పత్రంలో ఇవన్నీ క్లియర్గా ఇవ్వటం జరిగిందనమాట. ఇప్పుడు చెప్పిన 6 పోషకాలు ఇక్కడ ఇలాంటివి ప్రచురితం అవటం వల్ల చాలామంది కంటి డాక్టర్లు ఈ మధ్య పిల్లలకి చూపు సరిగా లేదన్నప్పుడు, ఏదో చూపు తగ్గుతున్నది అన్నప్పుడు ఐ డ్రాప్స్ లాంటివి కొన్ని ఇస్తూ మల్టీవిటమిన్ క్యాప్సూల్స్ వీళ్ళకి ఇవ్వటం కంపల్సరీ చేస్తున్నారు ఈ మధ్య. ఇప్పుడు అన్ని ప్రాంతాల్లో అట్లా మొదలైంది. ఎందుకంటే ఇలాంటి పరిశోధనలు ఈ మధ్య ఎక్కువ రుజువు అవుతున్నాయి కాబట్టి పోషకాహార లోపం అనేది కంటి చూపుని తగ్గించేటట్టుగా చేస్తున్నాయని తెలుస్తున్నది. కాబట్టి ఇక్కడి నుంచైనా మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్కి ఇట్లా వేసుకోవటం కంటే కూడా కాస్త ఈ పోషకాలు 6 అందేటట్టు మంచి ఆహారాలు తీసుకోగలిగితే పిల్లలకి ఫర్దర్గా చూపు ఇంకా డ్యామేజ్ అవ్వకుండా ఉండటానికి, ఇప్పుడు మీద ఇంకా బాగా మెరుగవటానికి కూడా అవకాశం ఉన్నది. అలాంటి 6 పోషకాల విషయాల్లో ఒక్కసారి ఆలోచిస్తే మొట్టమొదటిది విటమిన్ ఏ. ఇది మీ అందరికీ తెలుసు. అన్నిటికంటే ఎక్కువగా కరివేపాకు, కొత్తిమీరలో ఉంటుంది. కొత్తిమీర కాస్త భోజనాలు తినేటప్పుడు పైన అట్లా చల్లుకుని తింటాము, కొత్తిమీర కూడా కాస్త ఉడికేటప్పుడు లాస్ట్లో అట్లా వేసి తీసేయటము చాలా మంచిది. ఆకుకూర ఎక్కువ రోజు పెడితే ఈ విటమిన్ ఏ లోపం లేకుండా వెళ్ళిపోతుంది. ఈ ఆకుకూరలు, కొత్తిమీర ఇవి తీసుకోవటం వల్ల ల్యూటిన్, జియోక్సాంతిన్ కూడా ఈ రెండు వెళ్ళిపోతాయి. అందుకని ఒక ఆకుకూరల ద్వారా 2 పోషకాలని మీరు సమృద్ధిగా అందించడానికి అవకాశం ఉన్నది. అందుకని కంపల్సరీగా భోజనాల్లో ఆకుకూరలు ఎక్కువ మోతాదులో వండాలి, ఏదో కొంచెం కాకుండా కాస్త ఎక్కువ వెళ్ళేటట్టు చేయండి. వంటలు వండేటప్పుడు కూడా గ్రేవీల కోసం నీళ్లు పోసి చింతపండు గొజ్జు పోసి వండే అలాంటి పద్ధతి కంటే తోటకూర, పాలకూర ఇట్లాంటి వాటిని కొద్దిగా గ్రైండ్ చేసి ఆ గ్రేవీలకి ఈ గ్రైండ్ చేసిన జ్యూసులు కనుక పోసేస్తుంటే చాలా మంచిది, పోషకాలు ఎక్కువ వెళతాయి. అన్ని కూరలు ఈ జ్యూసులు కూడా పోస్తుండొచ్చు అనమాట. ఇది ఒకటి. ఇక విటమిన్ సి వేడి చేసిన వాటిలో నశిస్తుంది. అందుకని మనం వేడి చేయకుండా తినేవి ఎక్కువగా వాడాలి. అందులో అన్నిటికంటే జామకాయ విటమిన్ సి ఎక్కువ ఉంటుంది. కాబట్టి రోజు ఒక జామకాయ పిల్లలకు బాగా తినిపిస్తే ఇది కంటిలో మరి ఎక్కడ సెల్స్లో ఇన్ఫ్లమేషన్ లేకుండా కాపాడటానికి కంటి హెల్త్కి విటమిన్ సి పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్లా పనికొస్తుంది అనమాట. 3 పోషకాలు అయ్యాయి. ఇక నాలుగో పోషకం విటమిన్ ఈ. ఇది బాదం పప్పులు, పొద్దుతిరుగుడు పప్పుల్లో బాగా ఎక్కువ ఉంటుంది. అందుకని రోజు పొద్దుతిరుగుడు పప్పు అని తింటుంటే విటమిన్ ఈ బాగా వెళ్ళి కంటి లోపల లెన్స్లో ఉండే టిష్యూని మళ్ళీ రిపేర్ చేయటానికి, దాని ప్లేసులో ఏమైనా వస్తే కొత్త వాటిని తిరిగి పునరుత్పత్తి చేయటానికి విటమిన్ ఈ బాగా కావాలట. అందుకని ఈ పోషకం ఈ రెండిట్లో బాగా ఉంటుంది. పిల్లల్ని వీటిని దృష్టిలో పెట్టుకు తినిపించేటట్టు మీరు చేయాలి. ఇక ఐదవది విటమిన్ డి. ఈ విటమిన్ డి అనేది 100కి 90 మంది 80 మంది పిల్లలకు లోపం ఉంటుంది. మీ పిల్లలకి విటమిన్ డి లోపం ఉందా లేదా అసలు మీరు చెక్ చేయించుకోవట్లేదు. అందుకని ఒకసారి నేను అన్నందుకైనా పిల్లలకి విటమిన్ డి టెస్ట్ చేయించండి. ఎందుకంటే ఇంట్లో నుంచి బళ్ళోకి వెళ్ళి కూర్చోవటం, బళ్ళో నుంచి బస్సులో ఇంటికి రావటమే తప్ప ఎక్కడ ఎండల్లోకి వెళ్ళట్లేదు కదా. అందుకని 7-8 ఏళ్ళు 10 ఏళ్ళ వయసు పిల్లల నుంచి విటమిన్ డి లోపం స్టార్ట్ అయింది. అప్పుడు కంటికి కూడా విటమిన్ డి లోపం అనేది ఎక్కువగా హాని కలిగిస్తున్నది అనేది చెప్తున్నారు. కాబట్టి దాన్ని అందేటట్టు చూడండి, ఎండల్లోకి పంపండి. ఎండల్లో కుదరకపోతే విటమిన్ డి సప్లిమెంట్ తప్పదు. ఇక వేరే ఆహారాలు విటమిన్ డి అందదు మనకి. పిల్లలకి విటమిన్ డి ట్యాబ్లెట్ నెలకు ఒకటి వేస్తే సరిపోతూ ఉంటుంది. అట్లా అందించే ప్రయత్నం చేయండి. ఇక చివరిగా ఒమేగా 3 ఫ్యాట్, ఇది బాగా ఎక్కువ నెంబర్ 1 చియా సీడ్స్లో ఉంటుంది. పిల్లలకని సబ్జా గింజల గంట ముందు నానబెట్టేసి ఏ ఫ్రూట్స్ తిన్నా వాటి మీద చల్లి పెట్టేసేయచ్చు అట్లా, అది చాలా మంచిది. ఇక వాల్నట్స్, అవిసె గింజలు. అవిసె గింజలు కూడా పిల్లలకి కాస్త ఒట్టిగా తినడానికి బాగో అనుకుంటే వేపించేసి కూరల్లో పొడేస్తూ ఉండండి, అట్లా ఎవరికైనా మంచిదనమాట. ఈ ఒమేగా ఫ్యాట్ కూడా చాలా చాలా బాగా హెల్ప్ చేస్తుంది కంటి చూపుకి. అందుకని 6 పోషకాలు మనకి చాలా అవసరమని మన తెలుగు రాష్ట్రాల్లో కంటికి బాగా పేరున్న సంస్థ అయిన ఎల్వి ప్రసాద్ I institution వారిచ్చిన పరిశోధన ద్వారా ముఖ్యంగా ఈ పోషకాలు కంటి చూపును మెరుగు చేయటానికి, వీటి లోపం వస్తే చూపు తగ్గటానికి కూడా ఒక కారణం ప్రధానంగా ఉంటున్నదని ఇవ్వటం వల్ల మీ దృష్టికి తీసుకొస్తున్నాం. కాస్త పిల్లలకి ఇట్లాంటి పోషకాలు అందేటట్టు జాగ్రత్త పడితే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.